జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో వరుసగా జరుగుతున్న సంఘటనలపై న్యాయం చేయాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు జాతీయ రహదారిపై తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. గత 4 నెలల నుండి విషపురుగులు విద్యార్థులను కుడుతుండటంతో ఆసుపత్రిలో చికిత్స పొందగా ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన విషయం తెలిసిందే. కాగా నిన్న ఒక విద్యార్థికి విషపురుగు కుట్టడంతో ఆసుపత్రిలో చికిత్స అందించగా ఈ రోజు మరో విద్యార్థి అస్వస్థకు గురి అవ్వగా ఆసుపత్రికి తరలించిన చికిత్స అందించారు. అయితే అది పాము కుట్టలేదని విషపు పురుగు కుట్టడం వల్లే అలా జరిగిందని అధికారులు తెలిపారు. ఈ రోజు జరిగిన సంఘటన విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ముక్కుమ్మడిగా జాతీయ రహదారిపై బైఠాయించారు. ఇంకెన్ని రోజులు పాఠశాలలో ఇలాగే ఉంటాయని నిలదీశారు అధికారులను. దీంతో జాతీయ రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అధికారులు చెప్పినా వినని తల్లిదండ్రులు కలెక్టర్ వచ్చి హామీ ఇవ్వాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
నిజంగానే ఇందాక మీరు అన్నట్టు న్యాయబద్ధమైన కోరిక, కొన్ని ల్యాప్సెస్ ఏమన్నా ఉంటే నిజంగానే దాంట్లో మీ దాంట్లోకి వెళ్ళి ఒక కమిటీ లాంటిది ఫామ్ చేద్దాము. సెక్యూరిటీ పరంగా మీరు రెండు ఇష్యూస్, ఒకటి సెక్యూరిటీ పరంగా భద్రత ఏదైతే ఉందో పిల్లల భద్రత పరంగా ఏదైతే ఉందో భద్రత కొరకు నిజంగానే స్కూల్లో మీ దాంట్లోకి వెళ్ళి యాజ్ ఏ పేరెంట్స్ దాంట్లో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లోకి వెళ్ళి ఒక కమిటీ ఫామ్ చేసేసి పేరెంట్స్లోకి వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు ఉంటారా ఉండండి. సో దాంట్లోనే ఆ పేరెంట్స్ మళ్ళీ మొత్తం ఎంటైర్ స్కూల్లో చూసేసి ఎంటైర్ స్కూల్లో ఎక్కడైనా నిజంగానే ల్యాప్సెస్ ఉన్నాయా ఉంటే నిజంగానే దాన్ని ఆ వర్క్స్ ఏమన్నా ఉంటే టేకప్ చేయడానికి ఒకటి. దానిలో ఎంటైర్ మీరు కూడా రండి, ఆ నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు ఐదుగురితోటి మొత్తం స్కూల్ మొత్తం ఎంటైర్ ప్రిమిసెస్లో ల్యాప్సెస్ ఏమన్నా ఉంటే నిజంగానే ఏమన్నా ఉంటే ఆ ల్యాప్సెస్ సెక్యూరిటీ కొరకు మేము తీసుకోవడానికి రెడీ. దాంట్లో ఆ వర్క్స్ కూడా ఆ వర్క్స్ ఏదైతే ఉందో ఆ వర్క్స్ ఐడెంటిఫై చేద్దాం ఒకటి, నలుగురు ఐదుగురు కమిటీ వేసేసుకొని. రెండు, దాంట్లో ఆ కమిటీలో నిజంగానే ఎక్కడెక్కడ చిన్న చిన్న మైన్యూట్ పొరపాట్లు కూడా లాస్ట్కు ఈవెన్ దాంట్లో హోల్ కనబడ్డా కూడా హోల్ ఫిల్ చేయడానికి రెడీ అయింది. సో ఇంకా మీ దృష్టిలో కూడా ఉన్నాయి, అంటే మీ దృష్టిలో ఏమన్నా లోపాలు నా స్కూల్లో కూడా ఈ పరంగా మనకు మౌలిక వసతి కావాలి ఇది కావాలన్నా కూడా ఎంటైర్ రండి, మొత్తం రండి, నలుగురు ఐదుగురము చూద్దాము. చూసేసి ప్రతి పాయింట్ టు పాయింట్ ఎక్కడే ప్రతి కార్నర్ కార్నర్ మూల మూలకు తిరుగుదాము, ప్రతి రూమ్ తిరుగుదాము. నేను చెప్పేది విను తల్లి, నేను చెప్పేది.
కావాలి కావాలి చేతులు.
ఇలా మీ ఎమ్మెల్యేకి ఇలా ఇంతకుముందు జరగలేవా, ఇప్పుడే జరిగినాయి. ఇలా బాగా ఓవర్.
అయినా అలా పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు, పట్టించుకుంటే లేరు.
చెప్తా చెప్తా చెప్తా.
మన పిల్లల కంటే ఎక్కువనా?
మరి
దేవుడు మహిమ చూపిస్తుండు. కానీ ఆయన
అదే మన కాదు, ఆ దేవుడు అన్నోడు
మెల్ల మెల్ల.
ఇట్లా
ఆయన టెన్షన్ పడతాడు, నువ్వు సపరేట్ బయట పోయి మాట్లాడు.
ఆయనకు టెన్షన్ ఏం కాదు. దేవుడు అన్నాడు దాని వాళ్ళు అయితే చేపించిండ్రు వాళ్ళని చూడాలి. అట్లా అయితే అలాగ అర్థమైంది.
మంచిగా ఉంటుంది, అర్థమవుతుంది. పిల్లల మీద దేవుడు
ఎందుకు మంది పిల్లలను ఇది చేసుకోవాలి. చీమ కుట్టినట్టు దోమ కుట్టినట్టు మహిమ చూపిస్తాడు.
ఇప్పుడు అటు
మనకు టెన్షన్ కదా, ఏం కాదు, అయ్యేది ఏం లేదు మనకు, కానీ బాధ. ఏం కాదు నాయన, నీకు అయ్యేది ఉంది వరకు ఏదన్నా బాధ అవుతుంది,
మీ అబ్బాయి.
అంటే బాగా అదే చూసి చూడనట్టు చూసుకుంటే అది డౌట్ పడకుండా ఎట్లా పోతుంది లేదు.
ఏం కాదు. నువ్వు టెన్షన్ పడకు, మళ్ళీ నీకు బీపీ.
అఖిల్ అనే అబ్బాయి కాళ్ళ చేతుల మీద చిన్నగా ఏవో మనకి బైట్ మార్క్స్ ఉన్నాయి అని చెప్పి చేయి పెయిన్ వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ అబ్బాయికి మళ్ళీ మనం వెంటనే లోకల్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ క్లాటింగ్ అది టైం చూసి ఎందుకైనా మంచిదని చెప్పి యాంటీ స్నేక్ వెనమ్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అబ్బాయి కండిషన్, బాబు కండిషన్ అంతా స్టేబుల్గా ఉంది. అండ్ ఈ రోజు ఈవినింగ్ కానీ ఈ రోజు నైట్కి కానీ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ నిన్న నైట్ ఇక్కడే దీంట్లో మనకి బంక్ బెడ్స్ మీద పడుకున్న ఇంకో అబ్బాయి, దీనికి కూడా మార్నింగ్ వేరే వాళ్ళ అబ్బాయి కూడా సిమ్టమ్స్ లేవు, పెయిన్ లేదు, ఏం లేదు. వేరే వాళ్ళు కూడా చూసి ఏంటి ఇక్కడ ఏదో గీసినట్టుంది, ఇక్కడ ఏదో నీకు బైట్ మార్క్ లాగా ఉంది అంటే అబ్బాయి కూడా భయపడడం వల్ల మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇన్ఫార్మ్ చేస్తే మనం కూడా మళ్ళీ ఇంకా అది అవునా కాదా అని డిసైడ్ చేసుకునే టైం పడుతుంది, మళ్ళీ లేట్ అవ్వకూడదు అని చెప్పి ఇమీడియట్గా మనం కూడా డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కూడా ప్రికాషనరీ మెజర్ కింద యాంటీ స్నేక్ వెనమ్ తీసుకోవడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. వాళ్ళు కూడా పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పేరెంట్స్ అక్కడనే ఉన్నారు. మనకి నేను ఇప్పుడు చూస్తూ ఉన్నాం మొత్తం కూడా స్నేక్స్ ఎక్కడ కనిపించలేదు. బైట్ మార్క్స్ ఒకరికైతే పెయిన్ ఉందని చెప్పారు, ప్రికాషన్ సిమ్టమ్స్. ఇంకో సెకండ్ పర్సన్ సిమ్టమ్స్ కూడా ఏం లేవు. బట్ ప్రికాషనరీ మెజర్స్ కింద మనం యాంటీ స్నేక్ వెనమ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒకవేళ వర్స్ట్ కేసు స్నేక్ బైట్ అయినా కూడా మనం ఇంకేమైనా ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయి. లాస్ట్ టైం ఇన్స్టిట్యూషన్కి ఇప్పుడు ఇన్స్టిట్యూషన్కి మనం చాలా 6 మంత్స్లో మనం డిఫరెన్స్ బాగా తీసుకొచ్చాం. బట్ ఇంకా ఎక్కడైనా కూడా గ్యాప్స్ ఏమైనా ఉన్నాయో కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం కోరుట్ల నుంచి అండ్ జగిత్యాల నుంచి అండ్ ఈవెన్ మెట్పల్లి నుంచి మున్సిపాలిటీ అండ్ లోకల్ నుంచి కూడా మొత్తం 12 మెంబర్స్ ఇక్కడికి వస్తున్నారు. ఈవినింగ్ కల్లా ఈ చిన్న చిన్న గ్యాప్స్ ఏమైతే ఉన్నాయో కాంపౌండ్ వాళ్ళు చిన్న గ్యాప్స్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అవి చూసాము. అది కూడా ఈవినింగ్ కల్లా క్లోజ్ చేస్తాం. అండ్ ఆ షెడ్లో వెనకాతల కార్నర్లో కొద్దిగా అవి గ్రనైట్స్లా కొన్ని పెట్టేసి ఉన్నాయి. అది కూడా ఇమీడియట్గా ఈవినింగ్ కల్లా మొత్తం క్లోజ్ చేస్తాం. ఇక్కడ కూడా ఏదో ఈ వాటర్ కోతులు ఇష్యూ అని చెప్తా ఉన్నారు. ఈ చెట్లన్నీ కూడా మేము ఫెల్ చేసేస్తాం ఈవినింగ్ ఆర్ 1-2 డేస్ పడుతుంది ఇవన్నీ కూడా. సో ఇది స్నేక్స్ సంబంధం లేకపోయినా కూడా కోతులు ఇష్యూ ఉన్నాయన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ ఇదేం ఇష్యూ అవుతే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఏమైనా అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి పిల్లల్ని కాబట్టి ఈ ఫెల్లింగ్ కూడా ఇవన్నీ కూడా ఇమీడియట్గా will take action. So couple of డేస్లో ఈ ఇటు సైడ్ ఉన్న చెట్లన్నీ కూడా ఫెల్ చేసేస్తాం. అండ్ పిల్లలు కూడా చెట్లు పరంగా ఏం ఇష్యూ లేదు, కానీ ఎదురుగా ఉన్న రావి చెట్టు పరంగా అక్కడ ఏమైనా ఉండొచ్చు అనేది క్వశ్చన్స్ రైజ్ చేయడం జరిగింది పిల్లలు. ఒకసారి వీళ్ళకి ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడి ఒకవేళ if at all ఏదైనా ప్రికాషన్ మెజర్ ఉందంటే ఆ రావి చెట్టు పెద్దగా కనిపిస్తుందని కూడా మేము ఇమీడియట్గా ఫెల్ చేస్తాం.
అంటే గతంలో ఉప ముఖ్యమంత్రి గారు పర్యటించిన రోజు ఒక పిల్లాడి తల్లికి అమ్మవారి స్వామివారి పైకి వచ్చి ఇట్లా ఈ టెంపుల్ కట్టాలి, లేకుంటే ఇదే పరిస్థితి అవుతుంది అని చెప్పి అప్పుడు చెప్పారు కదా, దాని మీద ఏమన్నా దృష్టి పెట్టబోతారు?
దాని మీద what ever it is మనకి ఏదైతే ప్రికాషనరీ మెజర్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుంటున్నాం. అప్పటికి ఇప్పటికీ కూడా మన పిల్లలతో కూడా మాట్లాడండి, అందరూ కూడా బెడ్స్ మీద పడుకున్నారు. అండ్ ఈవెన్ ఈ రోజు మార్నింగ్ మనం హాస్పిటల్ తీసుకెళ్ళిన అబ్బాయి బంక్ బెడ్లో సెకండ్ ఫ్లోర్ అంటే మీద ఉంటుంది, కింద మీద ఉంటాయి బంక్ బెడ్స్లో, మీద పడుకున్నాడు. అండ్ అబ్బాయి పక్కనే మన hostel one of our hostel mate అని చెప్పి అతను కూడా పడుకున్నారు. అదే రూమ్లో ఇద్దరు పడుకున్నారు, అబ్బాయి పక్క బెడ్ మీద పడుకున్నారు. సో సెకండ్ ఇంత బిల్డింగ్ కూడా మేము చూస్తే, మీరు కూడా చూస్తున్నారు, బిల్డింగ్ లోపలికి తీసుకొని లోపలికి వచ్చి ఈ ఫస్ట్ ఫ్లోర్లో అదే బంక్ బెడ్ కింద నుంచి మీదకి ఎక్కి ఆ అబ్బాయిని స్నేక్ అనేది కరవడం అనేది impossible thing. But still anyway precautionary measures కింద మనం శానిటైజ్ స్నేక్ అని విన్నాం. అండ్ ఏదో ఒకటి కన్ఫర్మేషన్ కావాలి కాబట్టి మనం మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఫోరెన్సిక్ టీమ్ కూడా రప్పిస్తున్నాం. వాళ్ళు కపుల్ ఆఫ్ డేస్లో అసలు ఇది ఏంటిది, బైట్ మార్క్ స్కార్పియన్ కరిచిందా, పాము కరిచిందా, పురుగులు కరిచాయా, స్పైడర్ కరిచిందా, ఏం కరిచిందా, ఏదో ఒకటి తెలియాలి. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి బైట్ మార్క్ చూసి పిల్లలు భయపడుతున్నారు, వాళ్ళని చూసి పేరెంట్స్ భయపడుతున్నారు. అండ్ ఈవెన్ మన డాక్టర్స్ కూడా because of the past incidents and thing ఇమీడియట్గా యాంటీ స్నేక్ అని ఇస్తున్నాం. But we are never able to confirm snake బైటా కాదా అనేది మేము కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాం. కొన్ని పిల్లలు ఎవరైనా అప్పుడు నైట్ స్నేక్ కరిచిందా అంటారు, నైట్ ఎక్కడైనా కనిపించిందా మీ పిల్లలు అంత 500 మంది పిల్లలు ఉన్నారు, ఎవరైనా కనిపించిందా అని అడిగితే ఎవరు కూడా కనిపించదని చెప్తున్నారు.